తిరుపతిలో పాలక పార్టీ గూండాలు వీధి వ్యాపారుల వద్ద వేలల్లో మామూళ్లు వసూలు చేస్తున్నారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆరోపించారు. బైరాగి పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో సిపిఐ అనుబంధ సంస్థ చేపల వర్కర్స్ యూనియన్ శాఖ మహాసభను నిర్వహించారు. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి పెద్ద వ్యత్యాసం లేదన్నారు. సామాన్యులు రోడ్లపై తిరిగి ఎండనక వాననక చిరు వ్యాపారాలు చేసుకుని జీవిస్తుంటే వారిని కూడా దోచే డెకాయిట్లుగా పాలక పార్టీ గూండాలు మారారని దుయ్యబట్టారు. ఈ మహాసభలో సిపిఐ నాయకులు రాధాకృష్ణ, ఎండి రవి, విశ్వనాథ్, అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యత్వం తీసుకోవడమే కాదు, దాన్ని బలోపేతం చేయాలి. మన వరకు మనకుంటే ఎలా? నాకు చెప్పినట్టుగా ఎంత పెద్ద బలం ఉండి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకుంటే మనకు 500 ఓట్లు వస్తే ఎట్లా? ఎంపీ ఎమ్మెల్యే పోటీ చేస్తే మనం అది కూడా పెంచుకోవాలి. మన బలాన్ని పెరగాలి. రేపు రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మనం ఎందుకు బలం పెరగాలంటే ఎమ్మెల్యే అవ్వాలి కాదు, నా ఉద్దేశం ఎమ్మెల్యే అవ్వాలి కాబట్టి బలపడాల్సి లేదు. నేను ఎప్పుడు ఎమ్మెల్యే కాదు. కానీ సమాజంలో జరిగేటువంటి రుగ్మతల్ని, ఆ రుగ్మతల్ని ఎదుర్కోవాలంటే బలం కావాలి మనకి. నేను చెప్పాను, మళ్ళీ రోజు చెప్తా, రిక్షా కార్మికులు లక్ష్మీ అనే అమ్మాయి ఆమె కోతి పెట్టుకుని ఆట తీసుకునేది తెలుసుగా మీకు. ఒక కోతిని పెట్టుకుంటారు, అది డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తుంది, దండం పెట్టుకుంటే దండం పెడుతుంది, దానికి మంది పోయి వచ్చి డబ్బులు వేస్తుంటారు.